గతేడాది శ్రేష్టి వర్మ అనే కొరియోగ్రాఫర్ పాన్ ఇండియా లెవెల్లో దుమ్ములేపుతున్న కొరియోగ్రాఫర్ Jani Master పై లైంగిక వేధింపుల కేసుని పెట్టడం ఎంతటి దుమారం రేపిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి మళ్లీ తన వృత్తిలో ఫుల్ బిజీ అయ్యారు. ఆయనకు బెయిల్ రద్దు అవ్వాలంటూ శ్రేష్టి వర్మ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ అంశం విషయంలో Jani Master ఎలాంటి తప్పు చేయలేదని నమ్మే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా శ్రేష్టి వర్మపై జాలి చూపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇరు పక్షాలకు బలమైన సపోర్ట్ ఉంది. ఈ నేపథ్యంలో శ్రేష్టి వర్మ రీసెంట్ గా చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెనుదుమారం రేపింది. ఆమె మాట్లాడుతూ మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ వంటి వారు మన దేశానికి ద్రోహం చేసి మొత్తం వ్యవస్థను సర్వనాశనం చేసి వెళ్లిపోయారు. రాబోయే తరానికి చెందిన వాళ్ళు ఇలాంటి దేశద్రోహుల గురించి కాకుండా స్వాతంత్రం కోసం నిజంగా పోరాడిన వాళ్ళ గురించి తెలుసుకోవాలి. పాఠ్య పుస్తకాల్లో కూడా వీళ్ళ గురించి తెలిపే అధ్యాయాలను తొలగించాలి. ఎందుకంటే వాళ్ళు దేశానికి చేసిన ద్రోహం అలాంటిది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆమె వ్యాఖ్యలపై సోషల్ మీడియా ఎలాగో భగ్గుమంటుంది. జాతిపిత మహాత్మా గాంధీ పేరు కూడా ఎత్తడానికి అర్హత లేని నువ్వు ఆయనపై ఇన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు అంటూ కమెంట్స్ సెక్షన్లో శ్రేష్టి వర్మపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఆమె చేసిన ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు షేక్ కరీం శ్రేష్టి వర్మపై కేసు పెట్టారు. స్వాతంత్ర సమర యోధులను గౌరవించాల్సింది పోయి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ హేళన చేస్తుంది. హద్దులు దాటి ప్రవర్తించిన శ్రేష్టి వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలంటూ ఈ సందర్భంగా షేక్ కరీం పోలీసులకు విజ్ఞప్తి చేశాడు. అయితే ఈ కేసుని Jani Master పెట్టించి ఉంటాడని సోషల్ మీడియాలో శ్రేష్టి వర్మ మద్దతుదారులు కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే Jani Master సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈ కేసు నమోదు చేశాడని ఖచ్చితంగా ఇది ఆయన పనే అయి ఉంటుందని అంటూ ఉన్నారు. అయితే శ్రేష్టి వర్మ చేసిన వ్యాఖ్యలు కూడా చాలా దుమారం రేపేవే. అందుకు Jani Master ప్రత్యేకంగా కేసు పెట్టాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే జనాలందరూ కేసు నమోదు చేయొచ్చు అని నెటిజన్స్ కమెంట్స్ చేస్తూ ఉన్నారు.